హైదరాబాద్కు చెందిన ఒక మహిళ భార్యాభర్తల మధ్య గొడవ పరిష్కరించమని మన కరాటే కళ్యాణి అక్కగారు, ఎవరైతే టాలీవుడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తక్కువ, హిందూ ధర్మం పరిరక్షకురాలిగా, హిందూ సంఘాలతో ఆది నుంచి వివాదాస్పద వైఖరితో ఉన్న మన కరాటే కళ్యాణి గారి వద్ద ఈ కేసు వెళ్ళడం జరిగింది. వారు మాత్రం భార్యాభర్తల కేసును పరిష్కరించడం పక్కన పెట్టి ఆమె సంసారాన్ని నిలబెట్టడం మరియు తన జీవితాన్ని చక్కదిద్దడం వదిలేసి ఈ అంశాన్ని లవ్ జిహాద్గా, హైదరాబాద్ పాకిస్తాన్ అంశంగా, ఏదో పెద్ద కుట్ర కోణం ఉన్నట్టుగా దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసి బోల్తా పడ్డట్టే అన్నట్టు పోలీసు విచారణలో మరియు వాస్తవాలు తెలుసుకున్న కొద్దీ నమ్మలేని నిజాలు అనేవి బయటకు వస్తున్నాయి. ఈ కేసులో చాలా క్లియర్గా చూసుకుంటే కీర్తి అనే అమ్మాయి హైదరాబాద్కి చెందిన ఫహద్ అనే అబ్బాయితో తను రెండు వేల పదహారులో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇందులో ఇంకా విషయం ఏమిటంటే ఈ మహిళకు ఇంతకు ముందే పెళ్ళయి ఒక పాప ఉంది. అయితే దాని తర్వాత రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్న తర్వాత తన జీవితం ఫహద్తో బాగానే సాగింది. తను ఇస్లాం అనేది కన్వర్ట్ చేసుకుంది. పేరు కూడా దోహా ఫాతిమాగా ఆమె మార్చుకోవడం జరిగింది. దాని తర్వాత మరి భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి కామన్. అవి భార్యాభర్తలు పెద్దల్లో కూర్చొని లేదా వారి కుటుంబ సభ్యుల మధ్య చేసుకోవాలి. కాకపోతే మనం చూస్తున్నాం మొన్న ఈ మధ్య ఇటువంటి ట్రెండ్ చేస్తూ మీడియాలలో మరియు సామాజిక మాధ్యమాల్లో ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ట్వీటులు మరియు గొడవలు, వీడియోలు ఇవన్నీ వైరల్ అవ్వడం మనం చూస్తానే ఉన్నాం. అయితే ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా కరాటే కళ్యాణి గారు రంగంలో దిగిన తర్వాత ఇది కాస్త ఒక భార్యాభర్తల గొడవగా పక్కన పెట్టి ఇదేదో లవ్ జిహాద్గా, కులం మతం గొడవగా మారిపోయింది. మీరు గమనిస్తే ఆ మహిళ మాట్లాడుతున్న ఉర్దూ ముస్లిం మహిళలు కూడా మాట్లాడలేరు. ఎందుకంటే రెండు వేల పదహారులో పెళ్ళైంది, ఇది ఇరవై ఇరవై ఐదు. మీరు గమనించవచ్చు, అంటే తొమ్మిది నుంచి పది సంవత్సరాలు పైబడి ఉంది. దానికంటే ముందు మూడు సంవత్సరాలు రిలేషన్షిప్లో ఉన్నారట. ఆమె తన భర్తతో విడాకులు కూడా తీసుకున్న తర్వాత ఈ ఫహద్ని పెళ్లి చేసుకోవడం జరిగిందండి. ఫహద్కి సంబంధించి విచారణలో తేలిన విషయాలు ఏమిటంటే ఫహద్ వాళ్ళ అమ్మ పక్కా హైదరాబాదీ, వాళ్ళ నాన్న పాకిస్తానీ. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఫహద్ ఇండియాకు వచ్చి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో సెటిల్ అయిపోవడం జరిగింది. దాని తర్వాత అతడు ఇక్కడ సిటిజన్షిప్ కూడా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పొందాడని చెప్పి పోలీసుల విచారణలో తేలింది. కానీ ఇక్కడ చాలా వివాదాస్పద అంశం ఏంటంటే ఇక్కడ ఫహద్కి ఏదైతే కీర్తి తను దోహా ఫాతిమాగా పేరు పెట్టడం జరిగింది. ఈ అంశంలో రాజకీయం, కులం, మతం కుట్ర అనేది బాగా చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ మీరు గమనిస్తే ఆర్టీవీ తెలుగు అనే ఛానల్లో అనవసరంగా మహిళను స్టూడియోలో కూర్చోబెట్టి భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే పరిష్కరించే ప్రయత్నం చేస్తే బాగుండేది. కానీ ఆమెను తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టి ఆ మహిళ బుర్ఖా తీసేస్తున్నట్టు, బొట్టు తెరుస్తున్నట్టు, ఇస్లాం మతం వీడుతున్నట్టు ఇవన్నీ చూపించారు. మీరు గమనించండి, ఒక మహిళ మధ్య జరిగిన భార్యాభర్తల గొడవకు అది పరిష్కారం చూపలేకపోయినా ఆ మహిళ ఏదైతే బాధితురాలు ఉందో దాన్ని లిఖితపూర్వకంగా లేదా ఏ విధంగా కోర్టు పోరాటం, పోలీస్ కంప్లైంట్ ఉండాలో ఆ విధంగానే ఉండాలి. దాన్ని కాస్త కరాటే కళ్యాణి గారు ఈ ఎపిసోడ్లో వచ్చేసి ఆ మహిళకు నేనైతే చెప్తున్నాను, తీరని అన్యాయం అనేది ఆ మహిళకు జరుగుతుంది. ఆ మహిళ గ్రహించే వరకు మాత్రం జరిగే నష్టం జరిగిపోద్ది. ఎందుకంటే తన కుటుంబ అంశాన్ని ఈ విధంగా రోడ్డు మీద తీసుకొచ్చి దాన్ని హిందూ ముస్లిం మతం గొడవగా, లవ్ జిహాద్గా లేదా ఇండియా పాకిస్తాన్, హైదరాబాద్ పాకిస్తాన్ అంశంగా మార్చేయడం అనేది చాలా గర్హనీయం. కొద్ది వ్యూస్ కోసం, కొద్ది పబ్లిసిటీ కోసం ఈ విధంగా కొన్ని కుటుంబాలను నాశనం చేస్తూ సమాజంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ శాంతి భద్రతల సమస్య కానీ సృష్టించే ప్రయత్నం చేశారని చెప్పి పోలీసు విచారణలోనే తేలడం, ఇది విస్తుపోయే నిజాలు బయటికి రావడం అనేది సమాజం దీన్ని సిగ్గుతో తలదించుకునే విధంగా చేశారు. ఫాహద్ ఏదైతే తప్పు చేశాడో అతడు ఇల్లీగల్గా ఇండియాలో ఉంటే అతన్ని డిపోర్ట్ చేయాలి. అతన్ని భార్యాభర్తలపై ఏ విధంగా భార్యాభర్తల గొడవల్లో ఏ విధమైన కేసులు పెడతారో, సెక్షన్లు పెడతారో అన్ని సెక్షన్లు ఫాహద్పై పెట్టాలి. ఆ మహిళకు మేము కూడా బాసటగా ఉంటాం. కాకపోతే దీన్ని మతం, కులం ఆధారితంగా లవ్ జిహాద్ యాంగిల్గా తీసుకుపోవడం అనేది చాలా మంది సామాజిక మాధ్యమాల్లోనే ముస్లింలు కాదు ముస్లిమేతరులే ఖండిస్తున్నారు. ఏంటమ్మా రెండు వేల పదహారులో అమ్మాయి పెళ్లి చేసుకుంది, అంత చేసి అంతా అయిపోయి ఆమె అసలు మీరు గమనిస్తే ఒక న్యాయవాదిగా, ఒక సామాజిక సంఘ సేవకుడిగా నేను మీ ముందు వివరిస్తాను. ఎవరైనా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే మన భారతదేశంలోనే స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ అనేది ఉంది. ఆ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారమే మీరు కావాలంటే మతం మారాల్సిన అవసరమే లేదు. ఈ మహిళకు ఒకవేళ మతం మారాల్సిన ఉద్దేశం లేదు, తను కరడుగట్టిన హిందూవాదైతే ఆ మహిళ అసలు మతం మారడం ఎందుకు, ఆ తమ ఇస్లాంలో పోవడం ఎందుకు, మన ఇస్లాం వదిలేసి నేను బయటకు వస్తున్నానని చెప్పి ఒక టీవీ ఛానల్ ముందు ఈ విధంగా చేయడం ఎందుకు? నేను ఇదే ఆర్టీవీ మీడియా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మోరల్ వాల్యూస్తో రిపోర్టింగ్ చేస్తుంటే, కుల మత గొడవలు విద్వేషాలు చేయకుంటే ఇటువంటి భార్యాభర్తల గొడవలు ఎన్నో ఉన్నాయి. ఒక హిందూ మహిళ ఇస్లాంకు ప్రవేశించి ఇదే హిందూ మహిళ బొట్టు తీసేసి ఏదైతే మంగళసూత్రం తొలగించేసి ఈ విధంగా ముస్లింగా మారి ముస్లిం పేరు పెట్టుకుంటున్న ఆచారం కానీ ఆ పద్ధతి కానీ మీరు చూపిస్తారా? అసలు ముస్లిం సమాజంలో ఇవన్నీ పట్టించుకోరు, పోరు కూడా. అసలు ఇస్లాం మతం అనేదే ఎవరికి వారు ఆచారం ఆచరించుకుంటూ ముందుకు సాగాలి. నమాజ్ చేస్తూ ఇంకేదైనా చేస్తూ వీడియోలు ఫోటోలు కూడా పెట్టొద్దనే చెప్తారు. ఇంకా మతం ఏదైతే ఎవరి ఇష్టపూరితంగా రాజ్యాంగబద్ధంగా రైట్ టు రిలీజియన్ ప్రకారం, right to tradition and culture ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. కానీ ఈ ఎపిసోడ్లో మాత్రం చాలా నీచంగా, చాలా ఘోరంగా వ్యవహరించారు. పోలీస్ విచారణలో మాత్రం ఇక్కడ ఏదీ తెలియలేదు. కేవలం మన కరాటే కళ్యాణి అక్కగారు మరియు వారికి సంబంధించిన సామాజిక మాధ్యమాల్లో హిందుత్వ ఏదైతే ఐడియలు ఎప్పుడు ఎలాగైతే ముస్లిమ్స్ మీద, మైనారిటీస్ మీద, ఇస్లాం మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తారో ఆ విధమైన కామెంట్స్, ఆ విధమైన పోస్టులు ఉన్నాయి తప్ప ఈ కేసులో మాత్రం ఫాహద్కి సంబంధించి అతడు ఒక్కడే పాకిస్తానీ కాదు. వాళ్ళ అమ్మ హైదరాబాదీ, వాళ్ళ నాన్న పాకిస్తానీ. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వీళ్ళు ఇండియా వచ్చేయడం జరిగింది. ఫాహద్కు కూడా సిటిజన్షిప్ అనేది నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే లభించిందని చెప్పి పోలీసుల విచారణలో తేరుతుంది. ఇంకా విచారణ సాగుతుంది. అదంతా వదిలేసి పాపం ఈ మహిళ ఏదైతే భార్యాభర్తల గొడవ గురించి వస్తే ఆ మహిళని ఈ విధంగా ఒక మస్కట్గా మార్చేసి ఏదైతే లవ్ జిహాద్ అని ఇండియా పాకిస్తాన్ హైదరాబాద్ అంశాలతో జోడించేసి దీన్ని ఇంత ఇంత రచ్చ చేయడంపై అటు పోలీసు అధికారులు, ఇటు ఎవరైతే సామాజికంగా రాజకీయాలు కుల మతాలకు అతీతంగా బాధ్యతగా వ్యవహరిస్తారో వారందరూ దీన్ని ఖండిస్తున్నారు. నేను మీ ముందు ఏదైతే వివరాలు పెట్టానో ఇది పోలీసు రిపోర్ట్ ప్రకారం, మీడియా రిపోర్టింగ్ ఏదైతే బాధ్యతగా చేస్తారో కుల మతాల రాజకీయాలకు అతీతంగా వారి రిపోర్టింగ్ వాస్తవాలు నేను మీ ముందు పెట్టడం జరిగింది. నేను సమాజంలో ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దయచేసి మీరు సహాయం కోరి కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళి ఎవరి దగ్గర అయితే సహాయం అర్జిస్తారో వాళ్ళు కూడా మంచివారుగా ఉండే విధంగా చూసుకోండి.
అనవసరంగా ఇలా మత కుల విద్వేషాలు రెచ్చగొట్టి మిమ్మల్ని రోడ్డు మీద బజారు కీడ్చే వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు, మీ వెనక ఏం జరుగుతుందని మీరు గ్రహించలేరు. కానీ రేపటి రోజు మీరు చూస్తే అయ్యో నా భార్యాభర్తల గొడవ, నా ఇద్దరి ఇంటి సమస్య ఇలా రోడ్డు మీద తీసుకొచ్చి సమాజంలో ఏదో శాంతి భద్రతల సమస్యగా, ఏదో పెద్ద సమస్యగా అనవసరంగా నన్ను బద్నాం చేసేశారు, నేను రేపటి రోజు బయటికి వెళ్ళాలి, నా పిల్లలున్నారు, నా కుటుంబం ఉంది, ఇదంతా అసలు నాకు ఎందుకు అని చెప్పి మీరు గ్రహించే లోపే జరగరాని నష్టం కూడా జరిగిపోతుంది. దయచేసి ఎవరెవరైతే ఈ ఎపిసోడ్లో ఏదో పెద్ద లవ్ జిహాదు పాకిస్తాన్ యాంగిల్ ఉందనుకుంటున్నారో పోలీసు విచారణలో మాత్రం అటువంటి అంశాలు ఏవి తేలలేదని విచారణ జరుగుతుందని గ్రహించగలరు. దానికంటే ముందు ఎవరెవరైతే పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టుకుంటూ ఇస్లాం మీద ముస్లింల మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారో అటువంటి దాడులు ఎప్పటిలానే నీరుగారిపోతాయి. ఫలితం అనేది శూన్యం, ద్వేషం ఒక్కటే మిగులుతుంది. ఒకరినొకరు అసహించుకోవడం, ఒకరినొకరు ఏదైతే తప్పుగా బూతులు మాట్లాడుకోవడం కామెంట్ సెక్షన్లో, అది ఎవరో ఎక్కడో కూర్చొని ఉంటారు, మనం ఏదైనా పోస్ట్ పెడితే బాధ్యతగా దాని మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తారు. దానివల్ల ఏమొస్తుంది చెప్పండి? అయితే బ్లాక్ చేస్తారు, డిలీట్ చేస్తారు, లేదా మీరు ఆ విధంగానే విషయం చిమ్ముకుంటూ ఉంటారు. బాధ్యతాయుతంగా అసలు కేసు ఏంటి, ఏం జరిగింది, ఎలా ఉంది అనేది తెలుసుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. కానీ బూతులు తిట్టుకొని ఏ విధంగా అయితే ఒకరినొకరు కించపరిచే వ్యాఖ్యలు చేసుకుంటారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తుంటాను. నేను ప్రజల ముందు ఏదైతే వాస్తవాలు ఉన్నాయో, ఫ్యాక్ట్ చెక్ ఉందో, అసలు ఏం జరుగుతుంది అనే నిజ నిర్ధారణ మాత్రం చేస్తూనే ఉంటాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.